లేదు, నేను కోల్పోయిన పాయింట్ను దేవుడు నాకు అందించాడు, నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను సరిగ్గా మారు మనసు పొందాలి, నేను మళ్ళీ దేవునితో తిరిగి కనెక్ట్ అవ్వాలి అని తిరిగి దేవునితో సత్సంబంధం ఏర్పరచుకొని మళ్ళీ మండటం మొదలు పెడతావో నిర్ణయం నీదే. కానీ పవర్ సరఫరా కాకుండా ఎన్ని ఫ్యాన్లున్నా తిరగవు, ఎన్ని లైట్లున్నా వెలగవు. ఫ్యాన్లను తిప్పేది, లైట్లను వెలిగించేది శక్తి.
శక్తి,
విద్యుత్ శక్తి అయితే మనల్ని తిప్పి మన బతుకుల్ని వెలిగించి అనేకులకు వెలుగుగా మనల్ని మార్చేది దైవశక్తి, దేవుని పరిశుద్ధాత్మ శక్తి.
విద్యుత్ శక్తి అయితే దైవశక్తి, పరిశుద్ధాత్మ శక్తి
ఇంకా ఎవరి చేతుల కోసమో నువ్వు దయ చూపాల్సిన, ఎవరి దయ కోసమో నువ్వు వెంపర్లాడాల్సిన అవసరంలా, ఎవరి చేతుల కోసమో నువ్వు ప్రాకులాడాల్సిన అవసరం. నువ్వు నువ్వుగా దేవునితో అనుబంధాన్ని ఏర్పరచుకోవటం సాధన చేయి. పద్దస్తమానం పిల్లకాయలాగా ఉండకండి, పొద్దస్తమానం ఎదుగు బొదుగు లేని పిల్లకాయలాగా ఉండకండి. ఒక్కొక్కడు ఒక్కొక్కడు దేవునితో సంబంధం ఏర్పరచుకొని ఇక్కడ ఉన్నోళ్ళందరూ అలా దేవునితో లింక్ అయితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. సమాజ రూపురేఖలు ఎలా ఉంటాయో ఊహించుకోండి. ఎంత ఉద్యోగం వచ్చిందో ఊహించుకోండి ఒకసారి. ఇక్కడున్న సేవకులు కూడా ఈ విషయాల్లో పరివర్తన చెంది నేను చెప్పినట్లుగా దేవునితో ఎక్కువ సమయం గడపటం, ఆ శక్తి పొందుకోవటం, వచ్చి దేవుని కొరకు కార్యాలు చేయటం అనే కార్యాన్ని వాళ్ళు నిజంగా సీరియస్గా తీసుకోగలిగితే గొప్ప ఉజ్జీవాన్ని మీ మీ ప్రాంతాల్లో మీ సేవల్లో కూడా మీరు చూడగలుగుతారు.
కలిగితే గొప్ప ఉజ్జీవాన్ని సేవల్లో కూడా మీరు చూడగలుగుతారు.
నా లెక్క అంతేనండి, నా లెక్క అంతేనండి. చేస్తే రోషంగానే చేయాలా, పడితే గట్టిగానే పట్టాల పట్టు. చచ్చుదద్దమల వ్యవహారం నాకు ఇష్టం ఉండదు. అంతే. ఏదో అల్పమైన వాటితో అంతవరకు తృప్తి చెంది అంతవరకు ఆనందపడే వ్యవహారం నాకు నచ్చదు. తాకితే గట్టిగానే తాకాలి, గొప్ప ఉజ్జీవాన్నే చూడాలి, అంతే. రాజీ పడి బతకడం నాకు ఇష్టం లేదు. అరాకొరా చూసుకొని అబ్బో అబ్బో అనుకొని మురిసిపోయే వ్యవహారం నాకు నచ్చదు. చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి. బలమైన ఉజ్జీవాన్ని చూడాలి. ఏం చేస్తారు మరి?
ఏం చేస్తారు మరి?
దేవుడితో గడుపుతారా?
దేవుడితో గడుపుతారా?
సెల్ ఫోన్తో గడుపుతారా?
సెల్ ఫోన్తో గడుపుతారా?